మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ని ఉద్దేశించి గతంలో అమీర్ ఖాన్ స్టార్ అంటే ఏంటనేది పరోక్షంగా వివరించారు. ఇప్పుడు నిదానంగా NTR pan India star definition మారుస్తున్నాడు. ఏకంగా రెబల్ స్టార్నే పాన్ ఇండియా మార్కెట్లో మించిపోయాడు. 5 పాన్ ఇండియా హిట్లున్న రెబల్ స్టార్ని కేవలం రెండంటే రెండు పాన్ ఇండియా హిట్లతో ఎన్టీఆర్ ఎలా దాటేస్తాడు? ఈ ప్రశ్నకే దిమ్మ తిరిగే సమాధానం బాలీవుడ్ మీడియా నుంచి వస్తోంది. అసలు దేవర 510 కోట్లు రాబట్టిన 5,000 కోట్ల స్టార్ అయిన ప్రభాస్ని ఎలా మించిపోయాడో తేలింది. ఈ విషయంలో కేజీఎఫ్ ఫేమ్ యష్, పుష్పరాజ్గా బన్నీ, ట్రిపుల్ ఆర్తో రామ్ ఇలా ఎవరూ ఎన్టీఆర్కి పోటీ రాలేకపోతున్నారు. దానికి బీటౌన్ మీడియా ఇస్తున్న కారణాలు మతి పోగొట్టేలా ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూసేయండి.
Rebel star Baahubali, Baahubali 2, Saaho, Salaar, కల్కి మూవీలతో రెండుసార్లు 1000 కోట్ల వసూళ్లు రాబట్టాడు. 5 సినిమాల మొత్తం వసూళ్లను కలిపితే 5,000 కోట్లుండడంతో 5K pan India కింగ్గా మారాడు. ఇక తనతో పోలిస్తే మల్టీ స్టారర్ మూవీ ట్రిపుల్ ఆర్తో 1250 కోట్లు రుచి చూశాడు ఎన్టీఆర్. దేవరతో 510 కోట్లు రాబట్టాడు. ఓవర్సీస్ వసూళ్లతో కలిపితే ఈ రెండు పాన్ ఇండియా హిట్లతో మొత్తంగా 2000 కోట్ల వసూళ్ల రుచి చూశాడు మ్యాన్ ఆఫ్ మాసెస్. ఇలా ఎటు చూసినా rebel star, man of masses NTR మధ్య 3000 కోట్ల వసూళ్ల డిఫరెన్స్ ఉంది. రెమ్యునరేషన్ పరంగా కూడా ప్రభాస్ 500 కోట్లు తీసుకుంటుంటే ఎన్టీఆర్ వార్ 2కు 350 కోట్లు తీసుకుంటున్నాడు. ఎలా చూసినా పాన్ ఇండియా నెంబర్ 1 కింగ్గా ప్రభాస్ దూసుకెళ్తుంటే పాన్ ఇండియా రెండో కింగ్గా ఎన్టీఆర్ పేరు మారుమోగుతోంది. అంటే ఏజ్లో, ఇమేజ్లో, మార్కెట్ మైలేజ్లో ఎన్టీఆర్ సెకండ్ పొజిషన్లోనే ఉన్నాడని క్లియర్ కట్గా తెలుస్తోంది. అయినా ప్రభాస్ కూడా అందుకోనంత ఎత్తుకి ఎన్టీఆర్ ఎదిగాడు అంటున్నారు. పుష్ప 2తో బన్నీ 1000 కోట్ల వసూళ్లను రాబట్టినా, రెండు పాన్ ఇండియా హిట్లు కొట్టిన తారక్ని ఇప్పుడప్పుడే రీచ్ కాలేడు. యష్తో పాటు రామ్ చరణ్ కూడా ఎన్టీఆర్ రేంజ్ని అందుకోవడానికి టైం పడుతుంది. ఒక విషయంలో ప్రభాస్ కూడా ఎన్టీఆర్ వెనకే ఉన్నాడు, కానీ తనని దాటలేదని తేలింది. అదే పాన్ ఇండియా విచిత్రం. ఎన్టీఆర్ ట్రిపుల్ ఆర్తో పాన్ ఇండియా హిట్ కొట్టచ్చు, కానీ వెంటనే రెండో పాన్ ఇండియా మూవీతోనే దర్శక నిర్మాతల సాయం లేకుండా అంతా అన్నీ తానై తన సినిమాను పాన్ ఇండియా లెవెల్లో దూసుకెళ్లేలా చేశాడు. ట్రోలింగ్స్, కామెంట్స్కి ఎదురీదాడు. రాజమౌళితో హిట్ వచ్చాక ఏ హీరోకైనా ఫ్లాప్ రావాల్సిందే అన్న సెంటిమెంట్ని బ్రేక్ చేశాడు. ప్రభాస్, చరణ్ కూడా ఆ సెంటిమెంట్ని బ్రేక్ చేయలేకపోయారు. దీనికి తోడు రాజమౌళి అండ్ కో లాంటి పాన్ ఇండియా డైరెక్టర్ల సాయం లేకుండా హిట్ మెట్టెక్కేందుకు ప్రభాస్కి 5 సినిమాలు చేయాల్సి వచ్చింది. బాహుబలి, బాహుబలి 2 తర్వాత సాహోతో సినిమా భారమంతా ప్రభాసే తన ఇమేజ్తో నడిచేలా చేశాడు. కానీ అది 1000 కోట్ల హిట్ కాదు. ఆ తర్వాత రాధేశ్యామ్, ఆదిపురుష్ వచ్చినా అవి హిట్ కాలేదు. సుల్తాన్ హిట్ అయినా దాన్ని తీసిన ప్రశాంత్ నీల్ అనామకుడేం కాదు. ఇక కల్కి హిట్ అయిందంటే అది సోలోగా ప్రభాస్ స్టామినా. అంటే బాహుబలి 2 తర్వాత సాహో, రాధేశ్యామ్, ఆదిపురుష్, సలార్ ఇలా 4 సినిమాలు చేశాకే ఐదో మూవీతో పెద్ద దర్శకుల సపోర్ట్ లేకుండా సొంత ఇమేజ్తో పాన్ ఇండియా హిట్ మెట్టెక్కే ఛాన్స్ దక్కింది ప్రభాస్కి. బన్నీ ఇంకా సుకుమార్ డైరెక్షన్లో పుష్ప 2తోనే వస్తున్నాడు. అంటే ఆ తర్వాత పాన్ ఇండియా ఇమేజ్ లేని దర్శకుడితో సినిమా చేసి హిట్ మెట్టెక్కితేనే తాను సొంత స్టామినాతో ఎదిగిన స్టార్ అవుతాడు.
చరణ్కి ఆచార్య పంచిచ్చింది. గేమ్ చేంజర్ హిట్ అయినా శంకరే అనామకుడు కాదు కాబట్టి క్రెడిట్ మొత్తం చరణ్కి దక్కడం కష్టమే. So Buchibabu movie pan India hit అయితే అప్పుడు చరణ్ పాన్ ఇండియా స్టామినా కాస్త బయటపడుతుంది. యష్ కేజీఎఫ్ తర్వాత అనామకులు అనుకుంటున్న దర్శకులతో ప్రయోగాలు చేస్తున్నాడు. ఈ పరీక్షలో పాస్ అయితే ఎన్టీఆర్ తర్వాత స్థానం తనదే. సో కేవలం రెండో పాన్ ఇండియా మూవీతోనే దేశాన్ని ఊపేసిన రికార్డు మాత్రం ఎన్టీఆర్కే దక్కింది. మెల్లమెల్లగా తన రికార్డులు, స్టామినా వెనుకున్న కారణాలను బాలీవుడ్ మీడియా అనలైజ్ చేయడం మాత్రం సోషల్ మీడియాను ఊపేస్తోంది.